ఇక మూడో రోజు నేను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళానండి. తీసుకెళ్ళిన తర్వాత బాగా సీరియస్ అయిపోయింది. హాయ్ అండి, నమ్మకు బాగాలేదు కదా, అసలు బాగాలేదని చెప్పేసి 3 రోజుల నుంచి జ్వరంతోనే బాధపడుతుందండి. నేను మెడిసిన్ అయ్యేసి అన్నీ చూసాను నేను ఇంట్లోనే, జ్వరం అన్నీ చెక్ చేసి, అయినా జ్వరం తగ్గలేదు ఆమెకి. నేను ఇవాళ రేపు తీసుకెళ్తానని చెప్పి అలాగే ఉంచేసి నేను ఇంకా నా పనుల్లో నేనుండి ఆ నమ్మకు మెడిసిన్ వాడా. అయినా సరే జ్వరం ఎక్కువైపోయింది బాగా పాపం. ఇక మూడో రోజు నేను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళానండి. తీసుకెళ్ళిన తర్వాత బాగా సీరియస్ అయిపోయింది. అందుకనే కాస్త అంటే ఇదిగా ఉంది కదా, బాగాలేదని చెప్పేసి ఇక టెన్షన్లో నేను తీసుకొని వెళ్ళిపోయా. 2 రోజుల నుంచేమో మీకు ఇందులో కూడా చెప్పాలని అనిపిస్తుంది నాకు ఎందుకో. 2 రోజుల నుంచి నేను నయనతారాని ఎతుకుతున్నా, నయనతార నాకు కనిపించట్లేదు. అన్నం పెడతామని పగలు చూస్తున్నా, నైట్ చూస్తున్నా, ఎందుకంటే ఆమె ఎంత బాగోపోయినా సరే నా దగ్గరికి కంపల్సరీగా వస్తుంది. ఒక రోజు అంతా రాకపోయినా సరే నైట్కైనా సరే రావాల్సిందే, కనపడేది కంపల్సరీగా. ఇలాంటిది రాలేదు. ఆ నమ్మని హాస్పిటల్ తీసుకొని వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది. ఆ నమ్మ నేను అంటే ఏ రాకు అక్కతో చెప్తే అక్క కనుక్కుంటే వాళ్ళు ఫోటో పెట్టారు, మున్సిపాలిటీ వాళ్ళు తీసేశారని చెప్పారు. వాళ్ళు తీసి ఎక్కడో దూరంగా వేసారని చెప్పారు మనకి. నేను ప్లేస్ కూడా కనుక్కున్నా నేను, అది కూడా మనకేం చెప్పలేదు. ఇక ఇటు అన్నమ్మ బాగాలేదు, అటేమో నయనతార చనిపోయిందని తెలిసింది. అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదండి అసలుకి. అసలు నేను ఎందుకు బతికున్నానా అలా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వాళ్ళు కొంతమందికి వాళ్ళ పిల్లలంటే ఎంత ఇష్టమో నాకు కూడా వీళ్ళంటే నేను వాళ్ళ పిల్లల లెక్కే చూస్తా కానీ కుక్క పిల్లల లెక్క నేను అలా చూడను అసలుకి, ఏనాడు అలా చూడలేదు నేను. అది నేను తీసుకోలేకపోతున్నా, ఎందుకు ఇలా నాకు జరుగుతుందని చెప్పి బాధ ఎక్కువైపోతుంది. ఆ నమ్మని చూడండి ఒకసారి ఎలా ఉంది ఏంటనేది. ఇదిగోండి మధ్యాహ్నం అదే 3 అయిపోయిందిలే వచ్చాక, 3:30 4 అయిపోయింది కదా, 4 అయిపోయింది.
నాలుగైంది.
ఇక వచ్చేసి కాస్త స్నానం చేసేసి ఒక ముద్ద తినేసి ఇక నమ్మకి మెడిసిన్ ఇప్పుడు ఇంజక్షన్ అవి చేయించాలి, రేపు చేపించేది.
ఇటు పెట్టు మమ్మీ పక్కకి.
అసలు ఏమైంది నాన్న, జ్వరం 106 జ్వరం అండి. అది 2 రోజుల నుంచి అలాగే ఉంది. తర్వాత 100 ఏంది
ఫస్ట్ 106కి వచ్చింది జ్వరం, దాని తర్వాత 105, 103కి వచ్చింది.
అవును అవును
3 రోజుల నుంచి జ్వరం తగ్గట్లేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాం. అవి
విజయవాడ
బ్లడ్ ప్లేట్లెట్స్ పడిపోయినాయి, 1,00,000 ఉండాల్సినవి 52,000కి వచ్చినాయి. ఒక్కరోజు లేట్ అయ్యి ఉండుంటే ఇంకా 20,000కి అలా వెళ్ళిపోయేది.
25కి పడిపోయేదంట, 25,000కి అలా పడిపోయేది, చాలా డేంజర్ అయ్యేదని చెప్పారు.
ఇప్పుడు ఇక్కడ మీరు సెలైన్లు చూస్తున్నారు కదా, ఎన్ని సెలైన్లు ఇచ్చారు మమ్మీ?
ఇవన్నీ అనమ్మకి నాన్న ఇంకా కొనాలిగా ఇంకో రకం, ఇది ఒకటేను అనుకుంటా, ఒకటి ఏదో కొనమని చెప్పేసి మళ్ళీ స్లిప్ రాసి ఇచ్చారండి.
సెలైన్లు చూపి.
మళ్ళీ మనం
కాదు చెప్తాను నాకు. వీటిల్లో వచ్చేసి ఇది, ఇది ఈ చివరిది పెట్టు.
ఈ మూడు ఈ నాలుగు ఒకటి నాన్న, ఈ ఒకటే, ఈ రెండే ఉన్నాయి, ఇంకా 2 కొనాలి మనం.
ఈ రెండు, ఈ నాలుగు వచ్చేసి
ఇలాంటి ఈ 2 కొనాలి.
అక్కర్లేదు మమ్మీ.
ఇవి వచ్చేసి ఒక రోజు ఎక్కియాలి, ఇవి వచ్చేసి ఒక రోజు ఎక్కియాలి.
మరి స్లిప్ మీద రాస్తారు.
ఇవి వచ్చేసేమో ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని సెట్లు ఇచ్చారు అవి?
ఇవి 6 ఇచ్చారు.
ఆరా?
7, 8.
8 ఇచ్చారు. ఈ 8 సెట్లు వచ్చేసి ఇంజక్షన్లు.
8 ఇచ్చారు.
ఒక రోజు 4, ఇంకో రోజు 4, ఒక 4 ఇంజక్షన్లు, 2 సెలైన్లు, ఇది ఒక సెలైన్, మొత్తం 3 సెలైన్లు, 4 ఇంజక్షన్లు, ఒక సెట్ వేపియాలి.
అలాగా. ఇది
అది కావాల్సినవి అన్నీ ఇచ్చేసారండి.
అమ్మా
ఇంజక్షన్లు కానీ అవి సిరంజీలు కానీ అన్నీ.
మెడిసిన్ 3 గంటలకు ఒకసారి ఏమన్నారు. ఇది వచ్చేసి ఇది 6 నెలలు వాడమన్నారు. ఇది వచ్చేసి మళ్ళీ ఇంకా కాస్త సరిపోలేదుగా, మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటామండి. మళ్ళీ నాలుగో రోజు వెళ్తాం కదా, అంటే ఇంకా 2 రోజులు. ఎన్నో తారీఖు వచ్చిందన్న? 4 రోజుల తర్వాత తీసుకురమ్మన్నారు.
గురువారం గురువారం తీసుకురమ్మన్నారు మళ్ళీ.
4 రోజుల తర్వాత. కానీ నిజంగా అండి, పిల్లలు బాగా, మీ ఇంట్లో పిల్లలకైనా సరే జ్వరం అలా ఎక్కువ ఉందంటే అలా వదిలేమాకండి. మీరు అమ్మని తీసుకొని వెళ్ళిపోండి. నాకులాగా అసలు చేయమాకండి. నేను ఎంత జాగ్రత్త తీసుకునేదాన్ని, ఈ పనులు ఒత్తిడి వల్ల, బయట ఇంట్లో చూసుకోలేక ఈ టెన్షన్ వల్ల నేను ఒక రోజు లేట్ చేసినందుకే ఆమెకు అంత డేంజర్ అయిపోయింది. ఆ నమ్మకి వాళ్ళకి నోరు లేదు, నోరు లేని వాళ్ళు ఏం చెప్పలేరు మనకి, మనమే చూసుకొని వెళ్ళాలి. తప్పు నాదే, ఆ నమ్మదేం కాదు, తప్పు నాది, నేనే త్వరగా తీసుకొని వెళ్ళకపోయానని అనిపిస్తుంది నాకు. చాలా అంటే చాలా బాధేసింది వాళ్ళైతే. నిజంగా అనమ్మని చూస్తే కూడా బాధేసింది. మేము నైట్ అంతా నిద్ర కూడా సరిగ్గా పోలేదు, తెల్లారగట్టే పడుకున్నా. అలా ఎప్పుడు తీసుకొని ఎప్పుడు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి మేము ఇంకా నైట్ నేను వీడియో తీలా. భవానీపురం కూడా తీసుకెళ్ళి మేము హనమ్మని అయితే అక్కడికి. ఎందుకు ఇక్కడ హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేస్తాను, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి భవానీపురం తీసుకెళ్ళాం మేము. నైట్ తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నారు, బ్లడ్ చెకప్ చేయాల్సిందని చెప్పారు కదా, వాళ్ళు ఉన్నదే చెప్పేశారు, నిజమే చెప్పారు.
కానీ ఇప్పుడు కాదు రేపు చేద్దాం అని అన్నారు.
రేపు అనేసి అన్నారు. ఇక మేము ఎప్పుడు చూపించే కాడికి అని చెప్పేసి ఆ పనమటి దగ్గర అని చెప్పి తీసుకెళ్ళాం. ఆ పనమటేకి వచ్చేది పంటకాలువ రోడ్డు.
పంట కాలువల రోడ్డు.
అక్కడ తీసుకెళ్ళమండి. అందుకని మీరు కూడా ఇలాగ నాకులాగా అసలు చేయమాకండి దయచేసి. అందుకనే ఏనమ్మా ఏదైనా పెట్టొచ్చు అన్నారు, ఇబ్బంది లేదు మనకి. చికెన్ కూడా పెట్టొచ్చు అని చెప్తున్నారు. మరి చికెన్ పెట్టొచ్చో లేదనేది వాళ్ళు ఏమో పెట్టమనే చెప్తున్నారు. ఆమె ఏది తింటే అది పెట్టండి అనేసి అన్నారు. కానీ ఆమె తినాలి టయానికి వచ్చేసి. ఇదైతే ఓన్లీ మార్నింగ్ పెట్టమన్నారు. ఇది పాలకు బదులు పాలు ఏం పెట్టుకోకుండా ఇది ఒకటి పెడితే చాలు అన్నారు. ఎక్కువగా కూరగాయలే పెట్టమన్నారు. ఆమె కూరగాయలు తినదు, చాలా తక్కువ. గుమ్మడికాయ, క్యారెట్ అవన్నీ తీసుకొచ్చాను నేను, అవి కూడా తినట్లా సరిగ్గా. ఇంకా బుడ్డిది వెళ్ళిపోయింది కదా, బుడ్డిది వెళ్ళిపోయిన కానీ అసలే తినట్లా సరిగ్గా అన్నం. మరి బుడ్డిదాని మీద మనాది వేసుకుందా ఏమో తెలియదు. ఇదే మన సొంత ఇల్లు కాదయ్యా బుడ్డిదాన్ని నేను ఉంచుకోవటానికి. ఎప్పుడు అలా చేయలేదు, మరి ఈసారి ఫస్ట్ సారి అలా చేసిందనమ్మ. మనాది వేసుకొని ఏం తినట్లా సరిగ్గా కదని. మొఖం చూడండి ఎలా తిప్పుకుందో అనమ్మ మొఖం చూస్తుంది. ఇటు నీ గురించే చెబుతుంది అంతకత్త. అస్సలు వదిలిపెట్టలే నన్ను హాస్పిటల్లో కూడా, నా పక్కనే ఇక బంగారం. అనమ్మకి ఏం అవ్వదంట్లే.